అండి అందరికీ. ఈరోజు మనం చేయబోయే కర్రీ అరటికాయ వేపుడు. అరటికాయలు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాటిని కట్ చేసుకొని శుభ్రంగా కుక్కర్లో వేసి కొంచెం రాక్ సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఉడికిన అరటికాయ ముక్కలు పైన పీల్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కర్రీ పిల్లలకు లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. ఈజీగా అయిపోయే కర్రీ. పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈ కర్రీ చేసే విధానం చాలా సింపుల్గా ఉంటుంది. చాలా తొందరగా కూడా అయిపోతుంది. కట్ చేసుకోవటం అయిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసుకొని ఆవాలు వేసుకోవాలి. ఎండు మిరపకాయలను తుంచుకొని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను వేయించుకొని ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఉల్లిపాయ ముక్కల మీద కొంచెం వేసినట్లయితే ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కర్రీ మంచి స్మెల్ వస్తుంది. కొంచెం పసుపు వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు అరటికాయ ముక్కలు ఉడకపెట్టినవే కాబట్టి త్వరగానే వేగిపోతాయి. ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఎక్కువసేపు వేపుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం వేగిన తర్వాత సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ కలుపుకోవాలి. కొంచెం కారం వేసుకొని, నేనైతే చాలా కొంచెం వేస్తున్నాను, మీకు సరిపడినంత వేసుకోండి. నేను పిల్లల బాక్స్లో కానీ కొంచెం వేసాను, మీరు మీకు కావలసిన వరకు వేసుకోండి. చూడండి ఎంత బాగుందో అరటికాయ వేపుడు.